ఆదర్శవాది ఎంతో ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండే గొప్ప స్వభావం కలిగిన వ్యక్తి రాజ్యసభ ఎంపీ సానా సతీష్ బాబు అని కాకినాడ రూరల్ జనసేన నాయకులు కాకినాడ జిల్లా రాధారంగ మండలి అధ్యక్షులు సలాది శ్రీనివాస్ బాబు ఆధ్వర్యంలో ఆదర్శ వృద్ధుల ఉద్రాశ్రమంలో సతీష్ బాబు జన్మదిన వేడుకలు జరిగాయి రూరల్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వివిఎస్ ప్రకాష్ మాజీ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బిందాన సురేష్ పాల్గొని వృద్ధుల మధ్య కేక్ కట్ చేసిన అనంతరం పండ్లు రొట్టెలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ ప్రకాష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శిగా ఉంటూ ఉభయ గోదావరి జిల్లాలకే తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకుని ఎన్నో సమస్యలను పరిష్కరిస్తున్నారని అలాగే మా జర్నలిస్టులకు కూడా ఏ కార్యక్రమానికైనా ముందుంటారని తెలిపారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సలాది నాగబాబు టిడిపి నాయకులు గొట్టిముక్కల రామరాజు సలాది ఫ్రెండ్ సర్కిల్ మణికంఠ పురంశెట్టి నాని తదితరులు పాల్గొన్నారు ചിന്നമൊക്കെ हाजिर है हां मैं नहीं कह रहा है हां हाजिर है बात है हां नहीं बात है बात है नम्मा बात है थैंक यू देखिए बच्चे में वॉइस आ रहा है बच्चे ए म ब ఓకే అందరికీ నమస్కారం మన ప్రియతమ నాయకులు అందరి శ్రేయాభిలాషి గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు మరియు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీ సానా సతీష్ బాబు గారు జన్మదిన వేడుకలు ఈరోజు ఈ ఆదర్శ వయోవృద్ధుల సంక్షేమ సంఘం ఏపీఎస్పి ఆపోజిట్లో ఉన్నటువంటి ఈ వృద్ధుల ఆశ్రమానికి వచ్చి మరి వారి జన్మదిన వేడుకలు ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది ఎంతోమందికి పేద ప్రజలకి షామినాలు టెంట్లు ఈ కటౌట్లు నాకు పెట్టొద్దు వారికి వృద్ధులకి మీరు ఏం చేస్తారో ఒక పళ్ళు కానీ బనలు కానీ ఇవి కానీ మీరు దానం చేయండి అలాగే భోజనాలు పెట్టండి అని చెప్పి మూడు రోజుల ముందుగానే మనకు మీడియా ద్వారాగా ఆయన సందేశం ఇచ్చారు ఎంతో మందికి ఇంకా ఎన్నో సేవలు చెయ్యాలి ఆయన అన్నమాట మాట తప్పుడు మడలు తెప్పడు మనం ఎస్వి రంగారావు విగ్రహం విషయంలో మనం చూసాం ఆయన పూలమాల వేయడానికని వచ్చి అక్కడ దుస్థితి చూసి వెంటనే ఆయన ఏమన్నారంటే పది రోజుల్లో ఎస్వి రంగారావు గారు ఆయన విగ్రహానికి రంగులేయించి ఆ విగ్రహం చుట్టూ ఉన్నటువంటి ఏదైతే తుప్పులు పడేసాయో అన్నీ కొట్టించి ఈరోజు ఆయన గౌరవార్థం ఆయన నిలబెట్టుకున్నారు అలాగే ప్రతి విషయంలో కూడా ఎక్కడ ఏది ప్రజా సమస్యలు శుక్రవారం ప్రతి శుక్రవారం కూడా ఆయన ఒక గ్రీవెన్స్ నిర్వహించడం జరిగింది పేద ప్రజలందరూ అందరూ కూడా ఆయన ద్వారాగా శుక్రవారం వెళ్ళి వారి యొక్క ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వారు విన్నవించుకుంటున్నారు తద్వారాగా ప్రజల కష్టాలు ఏవైతే ఉన్నాయో సెంట్రల్ వరకు తీసుకెళ్ళి అవి సాధించి తీసుకొచ్చే నాయకుడు మన కాకినాడలో మనకు దొరకడం ఆయన రాజ్యసభ సభ్యుడు అవడం మనకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను చాలా శుభదనం మిత్రులు అన్నయ్య రాజ్యసభ ఎంపీ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శిగా ఎన్నికైన సానా సతీష్ బాబు గారి జనదినం పురస్కరించుకుని ఆయన ఇచ్చిన కృప్ మేరకు మరి జనసేన నాయకులైనటువంటి శ్రీనివాస్ సలాది ఆయన ఆధ్వర్యంలో ఆయన ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా మరి నిన్న ఇటీవల రెండు రోజుల ముందు కూడా తెలియపరచడం జరిగింది ఆడంబరాల చేస్తూ ఉంటాను అందువల్ల మమ్మల్ని పిలిచే రూపంలోకి మేము తప్పకుండా వచ్చి శ్రీనివాస్ అన్నకి అన్నకే ఆయనతో పాటు ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది ఇక్కడ విచ్చేసినటువంటి మా మిత్రులు వాళ్ళ ప్రముఖ టీడీపీ నాయకులు కాక నూకరామగూడి ఆలయ కమిటీ వ్యవస్థాపకులు అయినటువంటి రాజు గారు అమరాజు గారు మరి మిత్రులు సలాది నాగబాబు గారు మరి ఇక్కడికి ఇచ్చేసిన సలాది యుత్ ప్రెసిడెంట్ అయినటువంటి మరికంట మరి ఇక్కడికి పాత్రికే మిత్రులందరికీ కూడా నా ప్రత్యేక శుభాభినందనలు థ్యాంక్ యూ శుభాకాంక్షలు ముఖ్యంగా చెప్పుకోవాలంటే కాకినాడ నుంచి ఆయన కావడం కాకినాడలో అనేక సమస్యలు పరిష్కారంలో వెంటనే స్పందిస్తున్న స్పందించదేస్తారా అలాగే పాతికేయుల సమస్యలు కూడా త్వరలో ఆయన పరిష్కరిస్తారని మీ ఆశాభావంగా ఉన్నాం సేవా కార్యక్రమాలకు ఆయన ఎక్కువ దృష్టి పెడుతున్నారు కాబట్టి ఈరోజు విధుల ఆశ్రమంలో శ్రీనివాస బాబు ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమానికి మేము వచ్చి పాల్పంచుకున్నాం ఈ సేవా కార్యక్రమాలు ఎప్పుడూ కొనసాగుతాయని కోరుకుంటున్నాం